Welcome to TMR News. ఇక మనం రాష్ట్ర వ్యాప్తంగా BC ఉద్యమం బలపడుతున్న నేపథ్యంలో Teenmaar Mallanna ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు. అదేందనేది క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా స్థానిక ఎన్నికల నేపథ్యంలో మనం ఆనాదిగా వస్తున్న ఆచారం ఏంటంటే దాదాపుగా 70-75 సంవత్సరాల నుంచి మనం ఏం చెప్పుకుంటున్నాం, గత పాలకుల నిర్లక్ష్యంతో మనకు అన్యాయం జరిగింది, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అన్యాయం జరిగింది. ముఖ్యంగా బీసీలకు రిజర్వేషన్ లేకుండా పోయినాయి, బీసీలకు తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉన్నారు ఈ పాలక వర్గాలు. నిజంగా ఇప్పటి వరకు కూడా BC ముఖ్యమంత్రి లేడని క్లియర్గా మనం పదే పదే వింటూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో కూడా BC సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఈ అగ్రకుల ఈ రాజ్యాలపైన దుమ్మెత్తి పోస్తా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. అంటే బీసీలకు మంత్రి పదవులు ఇవ్వకుండా, బీసీలకు పదవులు ఇవ్వకుండా, ముఖ్యంగా చెప్పాలంటే ఈ మంత్రి పదవులు ఎక్కడి నుంచి వస్తాయి? BC నాయకత్వం ఇక్కడ ఎమ్మెల్యే, ఇక్కడ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ లేదా ఎమ్మెల్సీగా కానీ గెలుపొందినప్పుడు మన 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 మెజార్టీ ప్రజలైన బీసీలు అక్కడ అసెంబ్లీలో లేనప్పుడు కానీ, ఎమ్మెల్సీలో మండలిలో లేనప్పుడు కానీ ఈ మంత్రి పదవులు వచ్చడానికి అవకాశం ఉండదు. ఉన్న వాళ్ళకు ఎవరికోనికి ఇచ్చి అంతా చేతులు దులిపేసుకున్న నేపథ్యం మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇక అలా అగ్రవర్ణంలో వీళ్ళు రెడ్డిస్, రావుసు, వీళ్ళు కమ్మ సంబంధించిన కానీ వీళ్ళు ఎక్కువ ఉంటారు, మనం చూసిన విషయం. మరి నిజంగా వీళ్ళందరూ ఎట్లా వస్తూ ఉన్నారంటే బీఫామ్ ద్వారా, ముఖ్యంగా పార్టీల బీఫామ్ ద్వారా వీళ్ళు అసెంబ్లీలోకి వస్తూ ఉన్నారు, పార్టీల బీఫామ్ ద్వారానే గెలుస్తూ ఉన్నారు. ఇక మన అందరికీ తెలిసినవే. సరే, ఓట్లు మన అయినప్పటికీ వాళ్ళ ఓట్లు లేవని తెలుసు, వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకున్న వాళ్ళు గెలిచే అవకాశం లేదని తెలుసు. మన ఓట్లు మనం వేసుకున్నా మనం గెలుస్తామనే అవకాశం ఉన్నా మనకు తెలుసు. కానీ ఇన్ని రోజులు చెప్పేటోళ్ళు లేడు, మనం ఏ రకంగా నష్టపోతున్నాం అనేది తెలియదు, మనం ఎందుకు నష్టపోతున్నాం అనేది తెలియదు. కానీ మనకు ఎందుకు మంత్రి పదవులు వస్తున్నాయని ఈరోజు అర్థమైపోయింది. ఈరోజు మనం అసెంబ్లీలో మెజార్టీ ప్రజలైన బీసీలు ఎందుకు లేరు అనేది మనకు క్లియర్గా మనల్ని ఎట్లా మోసం చేస్తూ ఉన్నారు, ఏ రకంగా మోసం చేస్తూ ఉన్నారు, కుండలు చూపించి భగవాన్లు ఎత్తుకపోతా ఉన్నారు అనేది ఈరోజు క్లియర్గా అర్థమైపోయింది. ఈ నేపథ్యంలో పార్టీ బీఫామ్లు ఈ చర్చ పెద్ద చర్చ, ఏది తెలంగాణలో పెద్ద చర్చాంశం అయిపోయింది. ఎందుకంటే బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ రావాలి. నిజంగా ఇప్పటికిప్పుడు రాజకీయ పార్టీ రావాలంటే మరి ఎక్కడి నుంచి వస్తుంది? దానికంటే ఒక నిబంధనలు ఉంటాయి. బీసీలు ఎవరు తలుచుకున్నా కానీ దానికంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ద్వారా అది వచ్చినప్పుడే సాధ్యమవుతుంది, రూల్స్ ప్రకారం పోయినప్పుడే సాధ్యమవుతుంది. మరి నిజంగా ఒకవేళ ఇప్పటికిప్పుడు స్థానిక ఎన్నికలకు పోతే మరి BC ప్రజలు, ఎస్సీ, ఎస్టీ వీళ్ళు పార్టీల మీద బీఫామ్ల మీద ఆధారపడ్డ ఎట్లా పరిస్థితి ఏందని ఒక ఆలోచన రావచ్చు. దానికోసమే Teenmaar Mallanna ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు. పదే పదే చెప్పుకుంటూ వస్తా ఉన్నాడు. ఈ బీఫామ్ల పైన, ఈ పార్టీ బీఫామ్ల పైన ఆధారపడి బతికే వాళ్ళకు నేను చెప్తా ఉన్నా, ఒకటే ముచ్చట చెప్తా ఉన్నా, ఇక ఆ పార్టీల జెండాలు వదిలేయండి. ఆ పార్టీల బతుకులు, ఆ పార్టీల జెండాల మోసుడు, ఆ పార్టీలకు జిందాబాదులు కొట్టుడు, ఆ పార్టీల నిజంగా నాయకుల వత్తాసు వలుకుతుడు ఈ బంద్ చేయండి. మన BC Political JAC ద్వారా బీఫామ్లు ఇవ్వబోతున్నా అని ఒక సంచలన ప్రకటన చేసిండు. నిజంగా మనం చూస్తూ ఉంటాం ఈ బీఫామ్లు సర్పంచ్కి ఒక విషయం పక్కకెడితే, సర్పంచ్ వార్డు మెంబర్లకు పక్కకెడితే, అంటే సర్పంచ్లు కూడా అధికార పార్టీ సర్పంచ్లకు గెలవాలని దాదాపుగా ఈ పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ మనం అధికార పార్టీకి సంబంధించిన సర్పంచ్లకు గెలవాలని వీళ్ళు పార్టీ కోరుకుంటారు. ఎందుకంటే అధికార పార్టీ సర్పంచ్ డెవలప్ అవుతుందని చెప్తారు. గతంలో మనం కేసీఆర్ చూసినాం, కేసీఆర్ అధికార పార్టీ సర్పంచ్ ఏకగ్రీవం చేస్తే 20 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండు. ఇచ్చిండా? ఇవ్వలేదు.
ఇది కూడా అంతే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ సర్పంచ్లు ఉంటే ఆ పార్టీకి బలం ఉంటుందని అనుకుంటారు. కానీ జరిగేది ఏంటంటే ముఖ్యంగా BC ప్రజలు, సరే సర్పంచ్ వార్డు మెంబర్ పక్కకెడితే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఇక్కడ మున్సిపల్కి సంబంధించిన అంశంలో కానీ గెలవాలంటే ఏమి ఉండాలి? పార్టీ అండదండలు ఉండాలి, పార్టీ తోడు ఉండాలని చూస్తున్న నేపథ్యంలో Teenmaar Mallanna BC political JAC ద్వారా బీఫామ్లు ఇవ్వబోతా ఉన్నాడని ఒక సంచలన ప్రకటన చేసిండు. దీని ద్వారా ఏం జరుగుతుంది? మరి పార్టీ బీఫామ్లు ఇవ్వకుంటే ఏం జరుగుతుంది? మనం BC Political JAC ద్వారా పార్టీ బీఫామ్ తీసుకుందాం, 100కు 100% వాళ్ళ ముంగట గెలిపి చూపిద్దాం. ఇది ఈ సత్తా మన దగ్గర వచ్చినప్పుడే మన మార్పు సాధ్యమవుతుంది. అంతేగాని మనం ఓట్లాలకేసి బీఫామ్లకే ఇచ్చి ఓట్లాలకే ఇచ్చి మనం మార్పు కోరుకుంటే మనకంత మూర్ఖుడు ఎవడు ఉండడు. ఈ విషయాన్ని BC, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే బీఫామ్లు మనకి అయినప్పుడు ఓట్లు వాళ్ళకే వేస్తున్నాం, కానీ బీఫామ్లు మనం తెచ్చుకున్నప్పుడు ఆ బీఫామ్కు మనం ఓటేసినాం అనుకో, మనోనికి మనం ఓటేస్తే ఆ బీఫామ్కు విలువ ఉంటుంది, మనలోకి విలువ ఉంటుంది. మనం నిజంగా అసెంబ్లీలో కానీ మండలిలో కానీ ఎట్లా తగ్గిపోయారో ఇక్కడ గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ ఏది సర్పంచ్లకు కానీ ఎంపీటీసీ కానీ ఏది ఇంకా వార్డు మెంబర్లు కానీ మన బీసీలకు వేసుకొని ముఖ్యంగా మన BC ఎంపీటీసీలు జెడ్పీటీసీలు తెలంగాణలో ఎక్కువ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పార్టీలు మనకి ఇవ్వయి, మనకు క్లియర్గా అర్థమైపోయిన నేపథ్యంలో Teenmaar Mallanna ఒక ప్రకంపనం సృష్టించే విధంగా ఈ ప్రకటన అయితే చేసిండు. నిజంగా చూద్దాం మరి నిజంగా ఈ పార్టీలు ఏ పార్టీ పోటీని ఇవ్వగలుగుతాయి, BC Political JACకి ఏ పార్టీ పోటీని ఇవ్వగలుగుతాయని చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, ఈ పార్టీల బీఫామ్లను నమ్ముకొని మనం మోసపోవద్దు. ఈ 70 సంవత్సరాల నుంచి దాదాపుగా మోసపోయినాం. ఈ పార్టీల బీఫామ్లు నమ్ముకొని ఈ పార్టీ బీఫామ్ ఇస్తుందేమో, నిజంగా నన్ను ఎంపీటీసీని చేస్తుందేమో, జడ్పీటీసీని చేస్తుందేమో ఇక అనుకుంటా ఉంటాం. ఇక మనకు తెలిసింది ఏముంది, గత 70 సంవత్సరాల నుంచి 1, 2 లేదా 3 పార్టీల ద్వారా మనం ఆధారపడతా ఉన్నాం. ఒకటి అధికార పార్టీ, ఒకటి ప్రతిపక్ష పార్టీలో అది ఉంటా ఉన్నారు. అది రెండు అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళే ఉండడం మన దురదృష్టకరం. ఏదేమైనప్పటికీ మనకంటూ ఒక ఇప్పుడు ఈ నామకే వాస్తు ఇప్పుడు మందం అయితే political JAC, BC political JAC ద్వారా బీఫామ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటా ఉన్నాడు. నిజంగా రాజకీయ పార్టీ వస్తుందా, మరి ఎవరు పెడతారు బీసీలలో అన్నది ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలింది. నిజంగా ప్రజలు కూడా కోరుకుంటున్న మాట, BC Political JAC ద్వారా నిజంగా పోటీ చేసి గెలుపొందాలనే ఆశతోని ఎదురు చూస్తూ ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. సరే, రాజకీయ పార్టీ అంశం అంటే వచ్చే అసెంబ్లీ నాటికి దాదాపుగా ఏ political పార్టీ వస్తుంది, నిజంగా ఈ పార్టీలను బొందబెట్టడానికి రాజకీయ political party BC political BC పార్టీని ఏ పార్టీని ఎంచుకుంటారు, నిజంగా ఎన్ని పార్టీలు రాబోతా ఉన్నాయి, అసలు నిజంగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ మననే ఉండాలి, అధికారంలో ఉన్న పార్టీ మనదే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మొదటి నుంచి చెప్పే మాట అదే, ప్రతిపక్షంలో మన బీసీ ఉండాలి, అధికారంలో మన BC ఉండాలి. ఇట్లయితే వాళ్ళు 70 సంవత్సరాల నుంచి కోల్పోయింది ఏంటనేది, మనం కోల్పోయింది ఏంటనేది అలా అగ్రకులాలకు అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన BC, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు ఎవరైతే సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు చేయాలనుకుంటే, పోటీ చేయాలనుకుంటారో ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు.